మనుషులు రోజంతా పనిచేసి అలసిపోతుంటారు. ఆ అలసటను తొలగించుకుని రిఫ్రెష్ అవ్వడానికి సాయంత్రం వేళ ఆరు బయటకు వెళ్తుంటారు. పార్కులకో, రైడ్కో వెళ్తుంటారు. ఇది మనుషులకే కాదండోయ్, జంతువులు కూడా అలసిపోతుంటాయి. అవి ఎలాగూ ఆరు బయటే ఉంటాయి కాబట్టి ఈజీగానే రిలాక్స్ అవుతాయి. మరి సర్కస్లు, జూలో ఉండే వాటి పరిస్థితి ఏంటి? సందర్శకులను చూసి చూసి జూలో ఉన్నవి బోర్ ఫీల్ అయితే, సర్కస్ చేసి చేసి ఇక్కడి జంతువులు అలసిపోతూ ఉంటాయి. అందుకే అవి కూడా అప్పుడప్పుడు రిలాక్స్ అవ్వాలనుకుంటాయి. అలా అలసిపోయిన ఓ ఎలుగుబంటి బైక్పై ఊరిలో షికారుకెళ్ళింది. అలా వెళ్తూ వెళ్తూ రోడ్డుపై కనిపించిన వారందరికీ తన ముందరి కాళ్లతో హాయ్ చెప్తూ విష్ చేసింది కూడా. ఈ ఘటన రష్యాలో చోటు చేసుకుంది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతోంది. రష్యాలోని అర్కల్ గలిన్జా ప్రాంత వీధిలో ఎలుగుబంటి సరదాగా బైక్పై షికారుకెళ్ళింది. కారులో వెళ్తున్న వ్యక్తి ఈ వీడియోని చిత్రీకరించాడు. అయితే ఇది పాత వీడియోనైనప్పటికీ మరోసారి మీడియాలో పోస్ట్ చేయడంతో మళ్లీ వైరల్ అవుతోంది. యూపీఐ న్యూస్ కథనం ప్రకారం ఈ వీడియోలోని ఎలుగుబంటి పేరు టిమ్. ఓ సర్కస్ కంపెనీలో పనిచేస్తోంది. అలసటకు గురైనప్పుడల్లా ఎలుగుబంటి ట్రైనర్ దాని బైకు అతికించిన సైడ్ కార్లో కూర్చోపెట్టుకుని ఇలా వీధుల్లో తిప్పుతాట. అయితే ఇందులో భయపడాల్సిందేమీ లేదని సర్కస్ నిర్వాహకుడు ఒకరు తెలిపారు. స్థానికుల భద్రతపై అధికారులతో సమన్వయం చేసుకున్నాకే టిమ్ను అప్పుడప్పుడు అలా బయట తిప్పుతుంటామని వివరించారు. ఈ వీడియోని ఇప్పటివరకు ఏకంగా 1,10,00,000 మంది వీక్షించారు. ఎలుగుబంటి బైక్ షికార్ని చూసిన నెటిజన్లు ఫనీ కామెంట్స్ చేశారు.